హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. నేనైతే షాపింగ్కి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళానండి. యాక్చువల్గా నా ఇది మ్యారేజ్ డే కంటే ముందు వెళ్ళినప్పుడు షాపింగ్ అనమాట. సౌత్ ఇండియాలో డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయి. అంటే మనకి స్టిచ్చింగ్ కుట్టుకునే వాళ్ళకి మంచి మంచి ఎక్కువ రీజనబుల్ కాస్ట్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే సౌత్ ఇండియాలో డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయండి. నాకైతే డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ చాలా కనిపిస్తుంది అనమాట ఎప్పుడు సౌత్ ఇండియాకి వెళ్ళినా కూడా. సో నేనైతే ఇక్కడ యాక్చువల్గా మా ఫ్రెండ్ మా పక్కన అక్క బర్త్డే డ్రెస్ కొనుక్కోవడానికని తీసుకెళ్ళింది. సో అక్కకి గ్రాండ్గా డ్రెస్సులు అయితే చూద్దామని స్టార్ట్ చేసాం. బట్ అస్సలు అంటే ఏందో అంత ఓల్డ్ మోడలే ఉన్నాయండి షాపులలో. ఆన్లైన్లో పెడదామా, ఆన్లైన్లో పెట్టుకుంటే ముందే పెట్టుకోవాలి కదా 1 వీక్, అప్పటికి బర్త్డే 2 డేసే ఉందన్నమాట. సో తప్పక ఫస్ట్ అయితే జస్ట్ డైలీ వేర్కి కాటన్ డ్రెస్సెస్ అయితే చూసాము. అక్కకి బ్లూ డ్రెస్ అయితే బాగా నచ్చింది. నాకైతే వేరే కలర్స్ అవి ఇవి చూసాను. మెరూన్ అయితే మామిడి పిందెలు బాగున్నాయి, కానీ నాకు ఎందుకో సమ్టైమ్స్ మామిడి పిందెలు నచ్చుతాయి, కొన్నిసార్లు నచ్చవు అనమాట. ఇది 3 పీస్ సెట్ 1000 రూపీస్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఎలాగో సమ్మర్ వస్తుంది, లెగ్గిన్స్ అస్సలు వేసుకోలేము కదా, కొంచెం లూజ్ ప్యాంట్ కాటన్ అయితే మంచిగా స్మూత్గా ఉంటుంది అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఇది పెట్టుకొని చూస్తే మంచిగా అనిపించింది. దీని తర్వాత నాకు ఇంకొకటి ఎల్లో కలర్ కూడా చూపించినారనమాట. సో నాకు అది బాగా నచ్చి తీసుకున్నాను. సో ఇక్కడ దీని మీద మంచిగా చెమ్కీలు, ఇది కూడా అంటే నాకు కొంచెం కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ కొంచెం బాగానే ఉన్నాయి. ఈ కాటన్ ఏంటంటే ఏం సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కాదనమాట, అన్నీ ఒకటేలాగే అనిపిస్తుంటాయి. సో ఇక్కడ ఇంకో డ్రెస్ మెటీరియల్ ఏదో వెరైటీ ఉంది అని చెప్పి అక్క చూశారనమాట. సో ఇక్కడ చాలా డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకొంచెం సంక్రాంతి ఆఫర్స్ కూడా బాగానే పెట్టారు. అంటే కింద ఫ్యాన్సీ శారీస్ అలాంటివన్నీ బాగా పెట్టారనమాట. కొత్త కొత్తవి dress collections, dress materials collections నాకు ఇక్కడ బాగా నచ్చుతాయి అనమాట. సో నేనైతే ఆ తర్వాత వాళ్ళు ఎల్లో కలర్ చూపిస్తే నేను ఈ ఎల్లో కలర్ అయితే వేసుకొని చూశాను. కొంచెం బాగా లూజ్ ఉంది, కాకపోతే నాకు ఎందుకో ఎల్లో లేవు నాకు ఎక్కువ అని చెప్పేసి నేను ఈ కాటన్ ఎల్లో డ్రెస్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇది కొంచెం లూజే ఉందండి. మళ్ళీ ఎలాగో ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండితే అవి టైట్ అయిపోతాయి కదా, సో బాగా లూజే ఉంది, అయినా తీసేసుకున్నా అనమాట. కలర్ నచ్చి కావాలంటే ఒక స్టిచ్ చేయించుకోవచ్చు అని చెప్పేసి. కొన్నిసార్లు మనము కరెక్ట్ సైజ్ తీసుకుంటే కరెక్ట్ సైజ్ టాప్స్ వచ్చినా కూడా కొన్నిసార్లు ప్యాంట్ సింక్ అవుతాయి అన్నమాట. సో నేను ఎప్పుడు ఒక సైజ్ ఎక్కువే తీసుకొని ఆ తర్వాత టాప్ కావాలంటే స్టిచ్ చేసుకుంటుంటాను అనమాట. ఇక్కడ ఆఫర్స్ అయితే ఉన్నాయి, ప్లాజో సెట్స్, డ్రెస్సులు అలాగ ఒక లుక్ అయితే వేసామన్నమాట.
ఒక్కసారి అలాగా మొత్తం రౌండ్ తిరిగాము. ఆ అక్క పట్టుకున్న డ్రెస్ అయితే ఒకసారి కలర్ బాగుంది అనిపించింది, దాని మీద కాస్ట్ ఎక్కువ ఉందని పక్కన పెట్టేసామన్నమాట. నాకెందుకు కొన్నిసార్లు బొమ్మలు కట్టిన చీరలు భలే కనపడతాయి అన్నమాట. ఇక్కడ ఎందుకు లాస్ట్లో వస్తూ వస్తూ డిజిటల్ ప్రింట్స్ సన్న బార్డర్ ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఎందుకంటే నేను మ్యారేజ్ డేకి జాకెట్ కుట్టిలేదనమాట. నా దగ్గర ఉన్న జాకెట్ మ్యాచ్ అయ్యింది ఎట్నో, అందుకని ఆ శారీ అయితే ఎందుకో బాగా కనపడి తీసుకున్నాను. ఇక్కడైతే ఫ్యాన్సీ శారీస్ అంటే కలర్స్ బాగున్నాయి అన్నమాట. ఈ కలర్ కూడా బాగా నచ్చిందండి, ఎందుకో క్లాత్ కూడా బాగుంది. అంటే కొన్ని కొన్ని చోట్ల బాగా కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ కొన్ని మోడల్స్ ఇవి అయితే ఫ్యాన్సీ శారీస్ అయితే 50% ఆఫర్ అయితే ఉన్నాయండి ఇప్పుడు సంక్రాంతి ఆఫరు వరకు, సంక్రాంతి వరకు. సౌత్ ఇండియాలో కూడా కొన్ని కొన్ని ఆఫర్స్ బాగానే ఉన్నాయి. నేనైతే ఎప్పుడు అంటే కరీంనగర్లో సౌత్ ఇండియాకి ఫస్ట్ టైం పోవడం, ఇంతకుముందు ఒకసారి జస్ట్ అలా వెళ్ళాను కానీ ఏం కలెక్షన్ చూడలేదన్నమాట. బట్ బాగానే ఉన్నాయండి సౌత్ ఇండియాలో కూడా, అంటే కలర్స్ కానీ ఆఫర్స్ కానీ. ఫ్యాన్సీ శారీస్ కొన్ని 40% ఆఫర్ ఉన్నాయి, కొన్ని 50% ఆఫర్ ఉన్నాయి, అలాగే ఇంకేవేవో చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. బట్ చీరలు కూడా కొన్ని కొన్ని బాగున్నాయి అన్నమాట. ఇక మనం వెతుక్కోవాలి. ఇక్కడ పెట్టిన చీరలు అయితే ఏదో అక్కడున్న రేట్స్ కొన్నాక ఒకసారి మాత్రం 9 రూపీస్కి వస్తుందంట ఒకటి అక్కడున్న రేట్లను బట్టి కొన్న తర్వాత. సో ఈ ఆఫర్ అయితే వాళ్ళు చెప్పారనమాట, ఈ ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు అని చెప్పేసి. సో అంత అయితే ఒక లుక్ అయితే వేసామన్నమాట. వేసిన తర్వాత అక్కడ 1 గ్రామ్ గోల్డ్వి కూడా ఉన్నాయన్నమాట. నాకు ఎక్కడికి పోయినా ఇయర్ రింగ్స్ 1 గ్రామ్ గోల్డ్ పిచ్ అనమాట. ఒక రౌండ్ అలాగ వేశాను. ఇక్కడ కూడా 60% ఆఫర్స్ ఉన్నాయి. అలాగ ఒక రౌండ్ వేసాను చీరలు. ఇక్కడ కూడా ఇంకా చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఇక్కడ చూడండి, 500కి 4 పీసెస్, 600కి 3 పీసెస్, ఇంకా అవన్నీ రేట్స్కి 2 పీసెస్ అలా ఉన్నాయన్నమాట. అంటే మెత్తని శారీసు, డైలీ వేర్ శారీసు, డైలీ చీరలు మెత్తని చీరలు కట్టుకుంటుంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అయితే అలాగ మెత్తని చీరలు అవన్నీ ఉన్నాయి. ఫ్యాన్సీ పట్టు శారీస్ మీద అయితే 50% ఆఫర్ అయితే ఉందండి. సో ఇవన్నీ ఇక్కడ ఒకసారి అన్నీ నేను ఒకసారి అలాగ లుక్ వేసాను అనమాట. చీరలన్నీ కొన్ని కొన్ని కలర్స్ భలే కనిపిస్తాయి అన్నమాట. ఇవి కొన్ని ఫ్యాన్సీ పట్టువి ఎప్పుడైనా అమ్మవార్లకు పెట్టడానికి అలాగ పెట్టడానికి కూడా మంచిగా రీజనబుల్ కాస్ట్లలో దొరుకుతాయి. తర్వాత అయితే బ్యాంగిల్స్ ఉన్నాయేమో అని చూశాను, బట్ మట్టి గాజులు కాదు అవి, మెటల్ గాజులు. సో ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ కూడా జ్యువెలరీ అవైలబుల్లో ఉందన్నమాట. సో అవన్నీ అయితే నేను ఒకసారి లుక్ వేసాను అనమాట. నాకు ఎక్కడికి పోయినా ఈ 1 గ్రామ్ గోల్డ్ కనపడితే అలాగా చూడడం ఇష్టం, కొనలేదులేండి. ఆ ఒక్క కాటన్ డ్రెస్ అయితే తీసుకున్నాను. తర్వాత అక్క అక్కడ నచ్చలేదని బర్త్డే డ్రెస్సులు అయితే చూసిందనమాట.
అసలైతే నాకైతే వాళ్ళు తవ్వకాలలో నుండి ఎక్కడెక్కడి నుండో కొన్ని కొన్ని అసలు వాళ్ళు ఎన్ని డ్రెస్సులు చూపించినారో అన్నీ నాకు కొంచెం ఓల్డ్ మోడల్గానే అనిపించినాయండి. వాళ్ళు ఓపికగానే చూపించినారు కానీ అసలు ఎన్ని డ్రెస్సులు చూపించినా కూడా వాళ్ళు అసలు లోపల నుండి ఎక్కడి నుండో తవ్వకాల నుండి తీసినారేమో ఈ మోడల్స్ అన్నీ. ఇప్పుడు ఎప్పుడో పాతవైనవన్నీ చూపించినట్టు అనిపించింది. దీంట్లో పక్కకు తీద్దామన్న ఒక 4-5 మాత్రమే మంచిగా కనపడినాయి అన్నమాట. మీకు ఇక్కడ ఏమైనా డ్రెస్సులు నచ్చితే కామెంట్ చేయండి. ఇగో ఇది కొంచెం బెటర్ అనిపించింది అనమాట. ఈ ఆరెంజ్ కలర్ది కొంచెం వర్క్ కానీ అలాగ ఇలాగా. అసలు లేటెస్ట్ మోడలే లేవు. ఈ మేము వేరే షాప్కి వెళ్ళినాంలేండి దాని నుండి. అక్కడ అసలు ఏందో అన్నీ నాకైతే ఓల్డ్ మొత్తం తీసి చూపించినట్టు అనిపించింది. మళ్ళీ కాస్ట్ చూస్తే అబ్బా ఏమన్నా కాస్ట్, ఒక్కొక్కటి 2000, 2500, అసలు కాస్ట్ విపరీతంగా చెప్తున్నారు. కానీ అంటే నాకెందుకో ఈ మింత్రా ఇవే బెటర్ అనిపించిందండి. లాస్ట్కి ఒక 1500 2000 లోపు పెడితే మంచి మంచి డ్రెస్సులు వస్తాయి. అస్సలు ముందు పెట్టుకోవాల్సిందే అనిపించింది. హైదరాబాద్ బెటర్ అండి. ఒకవేళ కొంచెం కాస్ట్ పెట్టినా అక్కడ దానికి తగినట్టుగా డ్రెస్సులు బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. అసలు ఎంత వెతికినామో డ్రెస్సులకు మాత్రం. ఇంకా ఇక్కడ చాలా డ్రెస్సులు చూసింది అక్క అనమాట. చాలా చూసిన తర్వాత కూడా ఏవి నచ్చలేదు. లాస్ట్కి ఒక 3 సెలెక్ట్ చేస్తే అవి కూడా అంత కొత్తగా అనిపించలేదు వేసుకొని చూస్తే. సో కొనలేదన్నమాట. ఇక్కడ కొనలేదు, మళ్ళీ వేరే షాప్కి వెళ్ళి కొన్నామన్నమాట. ఏవి అన్నీ కొంచెం పాత ఓల్డిష్ మోడలే అనిపించినాయి. ఇక్కడ ఈ ఆరెంజ్, ఈ బ్లూ, ఈ పింక్, ఈ మూడిట్లలో ఏదన్నా చూద్దాం అనుకున్నాం. బట్ వేసుకొని చూస్తే అవి కూడా ఏవి నచ్చలేదన్నమాట. సో మళ్ళీ అక్కడి నుండి వేరే షాప్కి అయితే వెళ్ళామన్నమాట. నాకైతే కొంచెం ఆ బ్లూ నచ్చిండే కానీ బట్ అది మరీ కిందికి ఉంది, వేసుకొని చూసినాక అంత మంచిగా అనిపించలేదండి. ఆ పింక్ మాత్రం కొంచెం బెటరే ఉంది కానీ కాస్ట్ చాలా ఉంది. అది ప్లెయిన్గా ఉంది, దాని మీద ప్లెయిన్ వర్కే వచ్చింది కానీ కాస్ట్ 2000 పైన ఉందండి. అది యాక్చువల్గా ఒక 1500 1600 పెట్టచ్చు, అంతకంటే ఎక్కువ పెట్టద్దు. అలాంటిది కూడా అంత రేట్ ఉంది. ఇక్కడ మళ్ళీ ఇంకో షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఈ షాప్లో అయితే చాలా డ్రెస్సులు చూసినాము కానీ అక్క ఒకటి బిస్కెట్ కలర్, బ్రౌన్ కలర్ ఒకటి తెచ్చుకుంది. నాకు ఈ డ్రెస్ అయితే అక్క పట్టుకుంటే మస్తు నచ్చింది అనమాట. ఈ డ్రెస్ కూడా అక్కకు నచ్చింది కానీ ఇంకో డ్రెస్ ఏదో నచ్చితే అది తీసుకుందనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.